అందరికీ నమస్తే. ఈ రోజున మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి 74వ జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకొని మా యొక్క అరుణ్జ్యోతి నగర్లో మార్కండ్ మల్లికావ్వ ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. ఈ యొక్క రక్తదాన శిబిరానికి విశేష స్పందన రావడంతో ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా సందర్శించినటువంటి మా ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారిని కూడా మేము మా తరపున అందరి తరపున కూడా అందరినీ సన్మానించడం కూడా జరిగింది. ఇక్కడికి పిలిపించి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కార్యకర్తలకి, సీనియర్ నాయకులకి, మరి ఇప్పుడు వైసీపీ నుంచి జాయిన్ అయినటువంటి కొత్త కార్యకర్తలందరికీ కూడా మా యొక్క హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా 15 రోజులు ఈ యొక్క సేవా వారోత్సవాలు అనేటివి జరుపుతున్నాం దేశవ్యాప్తంగా. ఈ యొక్క కార్యక్రమాల్లో భాగంగానే ఈ యొక్క అరుణ్జ్యోతి నగర్లో కూడా మల్లికవ్వ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చాలా విజయవంతంగా నడిచింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు అలాగే కార్యకర్తలందరికీ కూడా మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా పేరు నంద బండారి, బండారి ఎల్లప్ప, సీనియర్ నాయకులు.
అందరికీ నమస్కారం. మేము మండిగిరి నుంచి, మండిగిరి, మా పేరు రాజ్ కుమార్. మేము మండిగిరి నుంచి వచ్చాము. ఇప్పుడే పార్టీలో జాయిన్ అయ్యాం. చాలా ఏళ్ళుగా, గత 15 ఏళ్ళుగా మేము వేరే పార్టీలో, వైసిపి పార్టీలో ఉన్నాం. ఒక్కరు కూడా మమ్మల్ని గుర్తించలేదు. అందువల్ల మేమందరూ ఈ పార్టీలో జాయిన్ అయినాము. మా ఏరియాలో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు పరిష్కరించడానికి మేము పార్థసారథి నమ్ముకొని ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నాం. అలాగే ఇంకొక విషయం చెప్పాల్సిందిగా కోరుతున్నాను నేను. మన ఆదోని రెండో ముంబైగా పేరు ప్రకటించింది. అలాంటి ముంబైని ఇంతకు ముందు ఉన్న రాజకీయ నాయకులు చాలా వివిధ రకాలుగా చేసి పేరును గబ్బు లేపారు మన ఆదోని. అదే మన ఆదోని రెండో ముంబైగా మళ్ళీ గుర్తించాలని పార్థసారథికి మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాం. మల్లికా వారి ఆధ్వర్యంలో ఇంత జరుగుతుంది. మల్లికా ఆశీస్సులతో మేము ముందుకు నడపాలని కోరుతున్నాం. బి రాజ్ కుమార్.
కొంచెం జై భారత్ మాతా కీ జై. పార్థసారథి గారి నాయకత్వం వర్ధిల్లాలి. పార్థసారథి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
పేరు పేరున నమస్తే. ఈరోజు ఆదోనిలో అరుంజ్యోతి నగర్లో ఈరోజు బ్లడ్ క్యాంప్ పెట్టడం జరిగింది. నరేంద్ర మోదీ మన ఈరోజు 74వ సంవత్సరము జన్మదిన ఈరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. అందులో ఈరోజు మన అన్న గౌరవనీయులైన మన పార్థసారథి అన్న గారు వచ్చినారు. మన ప్రధానమంత్రి విషయం చెప్పి కేక్ కోయడం జరిగింది. అలాగే ఆయన అన్న, మా అన్న ఆధ్వర్యంలో ఈరోజు మా వీధి ప్రజలైతేనేమి, మళ్ళా అరుంజ్యోతి నగర్, తర్వాత వచ్చి ప్రశాంత్ నగర్, దొండిగేరి, తర్వాత వచ్చి ఇందిరానగర్, తర్వాత వచ్చి అమరావతి, వాల్మీకి నగర్, ప్రతి ఒక్క వార్డు నుంచి వచ్చి ఈరోజు ఆ ప్రోగ్రాంలో పాల్గొని రక్తం ఇవ్వడం జరిగింది. మాకు చాలా సంతోషం ఉంది. మళ్ళా అలాగే ఈరోజు మా పార్థసారథి అన్న ఆధ్వర్యంలో ఇక్కడ వచ్చి మన మండిగిరి గ్రామం నుంచి ఒక 20 కుటుంబాలు బీజేపీ పార్టీలోకి రావడం జరిగింది. అన్న సమస్తంలోనే కండవాలు కప్పుకొని ఈరోజు వైసీపీ నుంచి బీజేపీలోకి రావడం జరిగింది. అందరూ ప్రజలు నిందిస్తా ఉన్నారు. ఏంటంటే అసలు ఆదోని రాజకీయము మూడు ముక్కల ఆట అనడము, ఇంకోటి ఇంకోటి అనడము, ఇవన్నీ మీకైతే ఎట్లా అర్థమవుతుందో నాకైతే అర్థం కావడం లేదు. ఒకటే చెప్పబోతున్నాను, మా అన్న పార్థసారథి అన్న గారు మార్పు చేస్తాడు, చేస్తా ఉన్నాడని చెప్పేసి ప్రతి ఒక్కరు వచ్చి అన్న దగ్గరకు వచ్చి జాయిన్ అవ్వడం జరుగుతూ ఉంది. దీంట్లో ఏ మూడు ముక్కలాట కాదు, ఆరు ముక్కలాట కాదు, ఇది స్వచ్ఛతంగా వాళ్ళు మనస్ఫూర్తిగా వచ్చి జాయిన్ కావడం జరుగుతూ ఉంది. అంతేగాని ప్రతి ఒక్కరికి ఇదే మాట చెప్పబోతా ఉన్నాను, మాలో ఏ అవినీతి లేదు, ఎవరు ఒత్తిడి లేదు, ఎవరు జబర్దస్తి లేదు. మా అన్న పార్థసారథి అన్న గారు ఆయన మంచితనం చూసి రావడం జరుగుతుంది ప్రతి ఒక్క వార్డు నుంచి. ఇంకా ఇప్పుడు ఇంతే కాదు, ఇంకా చాలా వచ్చేది ఉంది. మీరు చూడండి, చూసి మీరు ప్రతి ఒక్కరు ఏదైనా ఇది ఉంటే మాట్లాడండి. నా పేరు మల్లిక, అరుంజ్యోతి నగర్.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు 24 గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, MBBS, MD, DNB cardiology, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, MBBS, MD, DM cardiology, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, ECG, 2D echo, TMT, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, ENT, neuro